సెకండ్ టాస్క్ వచ్చినప్పుడు ఎవరు తనుజ, డెమాను, ఏమ ఏమంటారు భరణి సార్, వీళ్ళు ముగ్గురు ఆ టాస్క్ ఇచ్చినప్పుడు నువ్వు డెమాన్ పవన్ ఇంకా నీకు కండబలం ఉంది నాకు ఏ నువ్వు కాడ పాడేస్తే అయిపోతుంది అని అనుకుంటున్నావా? ఒక్కటి గుర్తుపెట్టుకో, మొన్న కళ్యాణ్తో ఆడినప్పుడే నీదేంది కండబలం కంటే గుండె బలం బ్రెయిన్తో ఆడటం చాలా ఇంపార్టెంట్. కానీ అది ఏం చేసుకుని నాకు బలం ఉందని చెప్పి ఇటు అటు తోసేస్తున్నావు, చూపించుకుంటున్నావు బలం. నువ్వు అంత దౌర్జన్యం చేసి గేమ్ ఆడినావు. అసలు నిన్న నిజంగా నువ్వు ఆడే పద్ధతి అయితే బిల్కుల్ నచ్చలేదు నాకు. అలా తనుజ కాదు ఇంకా వేరే ఎవరున్నా కూడా నువ్వు అంత ఫోర్స్ చేసేసి నాకు కనుక బలం ఉంది ఇద్దరు నూకేస్తా ముగ్గురు నూకేస్తా అని చూపించిన విషయం అసలు బాగాలేదు అదైతే. ఇంకోటి ఏంటంటే ఏమంటారు తెలివిగా ఆడాలి గేమ్, అర్థమవుతుందా? బంచ్ బంచ్ పట్టుకొని తనుజ ఆడింది గేమ్ అని అంటే నిజం చెప్పాలంటే చెప్తున్నా కదా, నీకు బలం చూపించడం తప్ప తెలివిగా ఆడడం రాదు. ఇది ఒకటి ప్రూవ్ చేసుకుని నిజం చెప్తున్నా, నువ్వు ఏ గేమ్ ఆడినా కూడా ఆ రీతు మధ్యలో వచ్చి ఒక పుల్లేస్తా ఉంటది. అందుకే తనుజ కోపం వచ్చి నువ్వు వచ్చి ఆడుతురా ఇక ఆయన ఎందుకు ఆడుతాడు అని. ఎవరి స్ట్రాటజీ వాళ్ళది ఉంటుంది. నువ్వు ఎందుకు ఇస్తున్నావు ఆడ కూర్చొని? ఆ? అది చెప్పినా కూడా నువ్వేమైనా చేసినావా? నీకు నిజంగానే బ్రెయిన్ లెస్ గేమ్ ఆడుతావు. నువ్వు ఏ గేమ్ ఆడినా కండబలం ఒకటి చూపిస్తావు కానీ నీ బుద్ధి బలం ఎక్కడ చూపించవు డెమాన్ పవన్. నిజం చెప్తున్నా, పో నిన్న తనుజ విన్నర్ అయినందుకైతే నిజంగా హ్యాపీగా ఫీల్ అయినా నేనైతే. అందులో ఎవరేం సపోర్ట్ చేయలేదు తనుజకి. భరణి సార్ గేమ్ భరణి సార్ ఆడింది, నీ గేమ్ నువ్వు ఆడినా, తనుజ గేమ్ తనుజ ఆడింది. తనుజ కొంచెం బ్రెయిన్ పెట్టి ఆడింది, అందుకే బంచి బంచి పట్టుకొని బజార్ మోగే టైంకి టక్కున పెట్టేసింది. అది గేమ్ అంటే.